ఫ్రెండ్స్, సాధారణంగా మన హిందూ సాంప్రదాయంలో గోమాతల్ని మనం స- ఎక్కువగా పూజిస్తుంటాం. ఏదైనా చిన్నపాటి ఫంక్షన్ వచ్చినా కూడా ఆ చిన్న ఆవు పిల్లని కానీ లేదా ఆవు దూడని కానీ తీసుకొచ్చి మన ఇంట్లో తిప్పితే అది శుభ సూచకం అనుకుంటూ ఉంటాం. అయితే ఆ- అంటే సాధారణంగా ఏదైనా గ్రహ దోషాలున్నా కూడా ఆవుని మనం పూజిస్తూ ఉంటాం. అయితే పూజలు పునస్కారాలు పక్కన పెట్టేస్తే ఒక మహిళ నిత్యం ఒక ఆవుకి రోజుకొక రొ రొట్టె ముక్క పెట్టేది. రోజు ఒక రొట్టె ముక్క. అంటే తనకి అంటే ఆవిడ చాలా పెద్ద ఆవిడ. అంటే దాదాపుగా ఎనభై ఎనిమిదేళ్ల వృద్ధురాలు ఆవిడ. అయితే ఆ వృద్ధురాలు ఆమెకి పెట్టిన ఒక మూడు రోటి రొట్టెలలో ఒక రెండు రొట్టెలు ఆమె తిని ఒక రొట్టె రోజు ఆవు కోసం ఉంచేది. అయితే రోజు ఆ ఆవు వాళ్ళ ఇంటికి వచ్చి ఆ రొట్టె ముక్క తినేసి మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోతుండేది. అయితే ఒకరోజు ఆ మహిళ చనిపోయింది. అయితే చనిపోతే ఆ ఆవు ఏం చేసిందో తెలుసా? ఆ ఆ ఆమె పార్థివ దేహంతో పాటుగా దాదాపుగా శ్మశాన వాటికకు వెళ్ళి అక్కడ ఆ ఆవు కూర్చుని కంటతడి పెట్టి మొత్తం అక్కడంతా ఆ క- కార్యక్రమాలన్నీ అవుతాయి కదా, ఆ చితి ఉంటుంది కదా, ఆ చితి కూడా పూర్తిగా అయిపోయి ఇంకా కేవలం బూడిద మాత్రమే మిగిలింది అనేంత వరకు అక్కడే శ్మశాన వాటిక దగ్గరే ఉండి చాలాసేపు బాధపడి తిరిగి మళ్ళీ తను తన గోశాలకు వెళ్ళిపోయింది అనమాట. ఇది చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ మధ్య కాలంలో ఎవరైనా చనిపోతే కనీసం ఒక గంట కూడా కూర్చోట్లేదు ఎవరు. అలాంటిది ఒక ఆవు రోజుకు ఒక రొట్టె ముక్క పెట్టు పెట్టింది అన్న ఒక కృతజ్ఞతతో ఏకంగా ఆమె చనిపోతే ఆమెతో పాటు ఆ శ్మశాన వాటికి వెళ్ళి ఆమె చితి పె- మొత్తం పూర్తిగా కాలే వరకు అక్కడే కూర్చుని ఏడుస్తూ అక్కడ ఎటువంటి అపశృతులు జరగకుండా చూసుకుని తిరిగి అక్కడికి మళ్ళీ తను తన గోశాలకు వెళ్ళింది. ఇది చూసిన వాళ్ళందరూ, ఇది విన్న వాళ్ళందరూ కూడా ఆ మనుషులకి లేని బుద్ధి పశువులకి ఉండడం అంటే ఇదేనేమో అంటున్నారు. బహుశా కొన్ని కొన్ని సందర్భాలలో మూగజీవులు చూపించేంత ప్రేమ మనకి ఎవరూ కూడా చూపించరు. ఆ ఈ ఆవు చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.